నువ్వు చేసిన దానికి మళ్ళీ అక్కడి నుంచి ఎంట్రీ ఒకటి నాకే ఇవ్వలేదు. నా రెండు కాకరపోతులు నేను తెచ్చుకున్నాను. ఏంటసలు ఏంటా మాట్లాడడం?
చిచి
నువ్వు చాలా తెలివిగా మైక్ తెచ్చుకోలేదు కదా.
చిచి
ఆ అమ్మాయికి ఒక మైక్ తీసుకొచ్చి ఇవ్వండి ఎవరైనా. ఏ what did you say?
అంటే చిచ్చి మీ మీ ముందు మలయాళం ఇండస్ట్రీ గురించి నేను అంటాను అసలు అన్యాయం కదా.
ఏదో హన్ను గురించి,
చిచ్చి
మలయాళం గురించి కూడా అన్నావు కదా. I will keep it in mind.
Point అది కాదు,
എന്നെ പറ്റിയിട്ട് സംസാരിക്കുമ്പോൾ ആലോചിച്ച് സംസാരിക്കണം. മനസ്സിലായത് മനസ്സിലായില്ലെങ്കിൽ മനസ്സിലാവാത്തത് മനസ്സിലാവാണ്ടിരുന്നാൽ മതി.
അതെ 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 അതെ, മലയാളികളുടെ റൂളാണ്.
അറിയോ?
కోవిడ్ కదండి, అక్కడి నుంచి ఇక్కడ కా
ഒരു മലയാളി മമ്മൂട്ടി ഫാനാ ഇവിടെ. ആ ఓకే, అది పక్కన పెట్టు. హన్ను రాఘవపూడి గారి గురించి కూడా ఏదో చెప్పావు, ఏదో మణిరత్నం ఏంటనుకుంటున్నాడు.
చిచ్చి చిచి ఆ నేను ఏమన్నానంటే అక్కడ మణిరత్నం అయితే ఈయన మన రత్నం అన్నానండి మా హను గారు. ఎస్ సార్, ప్రామిస్ సార్.
ఎవరి మీద ప్రామిస్? ఆ పక్కనుండే కృష్ణకాంత్ గారా లేకపోతే అనంత్ శ్రీరామ్ గారి మీద ప్రామిసా?
అంటే ఇప్పుడు మరి అది
ఏ ఇంకేదో కూడా అన్నావు దుల్కర్ సల్మాన్ గారి గురించి. He said something about you. Yeah, అంటే ఆయన ఇప్పుడు మహానటి సినిమాలో జమిని గణేషన్ గారు చేసి ప్రూవ్ చేసుకున్నారు, సరిపోలేదా
అంటే కాదు, కోవిడ్ కదా, అక్కడి నుంచి ఆర్టిస్టులు వస్తే వాళ్ళకి హెల్త్ రిస్క్, పాజిటివ్ అని వస్తే బాగోదు కదా
అని చెప్పారా?
అంటే.
ఇదంతా సీక్రెట్ కెమెరాలు పెట్టుకొని రికార్డ్ చేస్తారని మీకు అర్థం కాలేదు కదా అప్పటి వరకు.
సర్లేండి, దొరికిపోయిన తర్వాత ఇంక దావడి మూతలు ఎందుకులేండి.
మీ గోల్ ఏంటి అసలు?
కానీ Sir మనలో మన మాట సార్, తెలుగు సినిమాలు సార్, తెలుగు హీరోలు చేయకూడదా సార్?
What is your aim?
ఎక్కడో మలయాళం నుంచి మమ్మూటి కొడుకు రావాలా సార్ అంటే అడుగుతున్నాను సార్.
అయ్యా, ఎంత మాట అన్నావు తెలుసా? ఒకవేళ ఇదే లైవ్ టెలికాస్ట్ అయ్యి ఉండుంటే ఎన్ని తమ్నేల్స్ వచ్చేవో నీ మీద. రికార్డెడ్ ప్రోగ్రామ్ అనే కదా.
సార్ ఓన్ చేసుకున్నారు అయితే తెలుగు సినిమా హీరో అయిపోయారు ఆయన.
ఏం చేస్తావు ఇప్పుడు? అయిపోయాడు కాదు అనడానికి ఏంటి? ఏం చేస్తావు ఇప్పుడు? ఆయన ఏమైనా ప్రూవ్ చేసుకోవాలా?
అంటే ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుకుందంటే ఒక చిన్న క్విజ్ ఒకటి ఉంది, తెలుగు సినిమా క్విజ్, మరి ఆన్సర్ చేస్తారేమో చూద్దాం. ఆరు క్వశ్చన్లు ఉన్నాయి,
హలో, నేను ఇది ఓన్లీ మ్యూజికల్ కాన్సర్ట్ అని ఒప్పుకున్నాను, నాకు వేరే పేమెంట్లు ఇవ్వలేదు. మళ్ళీ గేమ్ షోలు అవి పెట్టకండి ఇక్కడ. మళ్ళీ ఫైనలీ యాంకరింగ్ నేనే చేయాల్సి వస్తుంది కదా దానికి కూడా.
కొంచెం స్పేస్ ఇస్తే నేను కిందకి వెళ్తాను.
కొంచెం ఇచ్చాను, తీసుకెళ్ళండి.
ఎస్,
దుల్కర్ లాగా వెళ్తారో విజయ్ లాగా వెళ్తారో మీ ఇష్టం. అంటున్నారా? చేతులు చేతులు పట్టుకొని పోతున్నారు. అబ్బా వెళ్ళండి వెళ్ళండి.
మా ఐడియాలో నుంచి కూడా ఉందండి.
సుమా గారు, మేమిద్దరం ఒక సినిమా చేసాం ఒక పది సంవత్సరాల క్రితం, గోల్కొండ హై స్కూల్ అని. దాంట్లో నా స్టూడెంట్ తిను, అందరికి చాలా మందికి తెలుసు కదా.
మంచి స్టూడెంట్ కాదండి.
సో సో ఇది I'm not taking any responsibility for him. I'm responsible only for his cricket, not his behaviour.
Yes, very bad behaviour Santosh Sobhan.
That was so helpful, thank you so much.
So how are you both from the same school?
He was my cricket coach.
What a class act.
చాలా కష్టపడి క్వశ్చన్ రాసుకుని వచ్చాను, చెరిగిపోయేలో చెరిగిపోయేలో అడిగేస్తాను.
ఎడమ చేయి మీద రాసుకొని వచ్చావు, రేపు పొద్దునకి వెళ్ళిపోద్దులే.
ఇది అంటే సినిమా మూడు భాషల్లో కానీ నా క్వశ్చనర్ మాత్రం రెండు భాషల్లో ఉంది, అందరికీ అర్థం అవ్వాలని. బ్రదర్, మమ్ముట్టి గారి మొదటి తెలుగు cinema, Mammootty sir's first Telugu film.
అంటే ఇవన్నీ ఆయన ఆన్సర్ చెప్పేస్తే ఒప్పేసుకుంటావా?
చెప్తే ఒప్పుకుంటున్నాను.
Okay please.
Swathi Kiranam.
అందులో నుంచి ఒక పాట సంతోష్ శోభన్ నువ్వు పాడు.
మరి ఫాదర్ సినిమా బాగోదు. First I was is going easy. Jagadeka Veerudu Athiloka Sundari సంగీత దర్శకులు ఎవరు? Who compose music for Jagadeka Veerudu Athiloka Sundari?
This is a Vyjayanthi film, no?
Yes.
Raja sir. Raja sir?
Wow, అందాలలో బాగా అయింది నీకు. దూల తీరిందా?
Nag Ashwin గారు వైజయంతి ఫిల్మ్స్కి చెప్పిన తొలి కథ ఏంటి? What was Nag Ashwin's first pitch to Vyjayanthi Movies?
Must be her film. Yevade Subramanyam. Is it? Is it? It's Nagi's first.
Ex Exactly చెప్ప ఒప్పుకోవాలని లేదు, but that's the right answer Dulquer. You are doing fantastic, phenomenal. కాకపోతే ఇందులో ఒకటే ఏంటంటే Nag Ashwin first pitch the story to the daughter, then he pitch to the father, like that.
Next question అడిగేస్తాను ప్లీజ్.
అడిగేస్తే ఇంకా రెండేగా మిగిలాయి.
ఎస్ఎస్ రాజమౌళి గారి తొలి చిత్రం ఏంటి? What was S S Rajamouli's first film?
And you can please you can do it.
Wait, no, again, again Vyjayanthi film. Student number one.
Wow, super, amazing. I want shout more కానీ హాల్ పర్మిట్ చేయట్లే.
నవ్వు ఆపుకున్నారు కదా మీరు
లేదు, లోపల పాట ఆపుకుంటున్నా. దూల తీరిందా.
మ్యామ్, గుర్తు పెట్టుకుందాం మ్యామ్ ఇవన్నీ.
ఆవిడ పెద్దగా ఏం గుర్తుపెట్టుకోరులే.
Who gave the banner name Vyjayanthi to Dutt గారు?
You should be very careful when you ask me stuff about Dutt Garu because we have a lot of conversations. N T R Garu?
Oh
God.
బోల్డ్, అసలు clean bowled. This is too much. నాకు కూడా తెలియదు దీని ఆన్సర్. లక్కీగా నువ్వు నన్ను అడగలేదు.
మ్యాక్సిమం ట్రై చేశానండి వంకలు పెడదామని, అస్సలు దొరకట్లేదు ఆయన. Sir, you're absolutely perfect and you are truly that Ram.
Thank you. I still have my eyes on you though. I want to keep an eye out for this guy.
I was really going to say some nice things.
You better be treating her well. Huh? She's, she's from my neck of the woods. Mallu Ammai.
Together forever.
Her, her first, her first film was with me.
అర్థమైందిగా?
Okay, you want some quiz?
Exactly.
Uh, question, answers. Her first film was with me.
My first ever film ever in the industry is.
And she played Gemini's first wife.
<laughs>
There were a lot of firsts.
Santosh Shobhan, నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతా.
వచ్చేయమంటారా?
మాళవిక నటించినటువంటి ఫస్ట్ తెలుగు సినిమాకి ప్రీ రిలీజ్ యాంకర్ ఎవరు?
This is, this is a tough one. That's a googly.
ఏముంది ఇంత గట్టిగా అడుగుతున్నా అంటే ఝాన్సీ గారు ఏమంటారేమో.
ఆ, చి, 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 ఆవిడ- ఆవిడ- ఉదయ్ భాను గారు అయి ఉంటారు. క- క-
కాదు. ఓప్రా విన్ఫ్రీ, ఎలెన్.
ఓ ఏయ్.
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 ఆ?
ఎవరైనా ఇక్కడి నుంచి ఇండస్ట్రీకి రావాలన్నా, అక్కడి నుంచి ఇండస్ట్రీకి రా- రావాలన్నా మైక్ పట్టుకోవాల్సింది నేనే. హా, నువ్వు వచ్చేసేయ్, నీకు బాగా దూల తీరిందా? ఏయ్ సంతోష్, ఫైనలీ ఈ క్వశ్చన్స్ అన్ని దుల్కర్ గారు ఆన్సర్ చేయడంతో ఈ రామ్ perfect for the Telugu audience అని ఒప్పుకుంటున్నావా లేదా?
Yes.
ఖచ్చితంగా.
మీకు అన్ని మంచి శకునాలే. రండి.
Thank you guys, great. Thank you so much.
అంటే వైజయంతి నుంచి వస్తున్నటువంటి నెక్స్ట్ ప్రాజెక్ట్ అన్ని మంచి శకునాలే, and the team is here along with Nandini Reddy. నేను అట్లా రికార్డ్ చేసినందుకు ఏం అనుకోకండి. అంటే అట్లా అంటే నీ హెడ్ కట్ అయింది అందుకని, అంతకన్నా ఇంకేం లేదు. యా.
దాంట్లో కూడా సెషన్ లేను కదా నేను.
ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు చెప్పేసి, అడగాల్సినవన్నీ అడిగేసావు కదా.
Thank you so much, all of you guys, for having us here. And um, brother, what a wonderful sport you are. And thank you
You are such a sport for doing this. Thank you so much. You guys, love you guys.
thank you so much. And I hope you continue to do great cinema and we'll keep learning from you. Thank you so much.
Thank you so much. Thank you.
And I'm no one to invite you to Telugu cinema. You've always been our actor. Thank you so much for being here. And all of you guys are wonderful. Rashmika, Mrunal, మా కోచ్, మా సుమంత్, నా మొదటి hero. And this makes it all the more special for me. And Nandini గారు మాత్రమే కాదు, హను గారు కూడా మా డైరెక్టరే, మా హీరోనే. ఎందుకంటే ఇది మా స్వప్నక్క సినిమా, స్వప్న సినిమా. సో నా సినిమా, మా మేం చేసిన సినిమా ఎంత బాగుండాలో ఇది అంతకంటే బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you all so much. ఇక్కడ నుంచి మీ అందరికీ అన్ని మంచి శకునములే.
Arey, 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 arey. This is, you're doing of our promotion.
ఓ, తెలీదా నీకు? ఇదంతా వైజయంతి స్వప్న సినిమా మెటావర్స్.
Same.
ఇప్పుడు ఇదే ట్రెండ్.
Right, right,
ఆర్టిస్ట్ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, చాలా ట్రాఫిక్.
right.
నువ్వేదో చేస్తున్నావు అంట, ఏదో చిన్న లే- ఏం లేదు, ఓకే. తర్వాత మాట్లాడుకుందాం.
వెళ్ళండి. ఆర్టిస్టులు అటు నుంచి ఇటు, ఇటు ఇటు నుంచి అటు ట్రావెల్ చేస్తున్నారు. యాంకర్ మాత్రం లోకల్.